మనకు వాక్యం చదివేటప్పుడు ఎలా ఉంటుంది అంటే కష్టంగా ఉంటుంది. చదివిన తర్వాత బాగుంటుంది. వినేటప్పుడు ఎలా ఉంటుందంటే బాధ కలుగుతుంది. విన్న తర్వాత ఎలా ఉంటుందంటే ఆహా ఎంత బాగుందో అనిపిస్తుంది. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇప్పుడు చేస్తామంటావా, చేస్తా నిద్ర అవుతుంది అనుకో. అదే ఆ తర్వాత చేసామనుకోండి, తర్వాత ఎలా ఉంటుంది అంటే తెలుసా, ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అర్థమైందండి? మందిరానికి వెళ్ళాలే అనిపించింది, వెళ్ళలేములే అనిపించింది. వెళ్ళిన తర్వాత ప్రార్థన అయిన తర్వాత వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది తెలుసండి, ఎంతో ఆనందంగా ఉంటుంది. అంటే నిన్ను వెళ్ళనీయకుండా చేయకుండా అపవాది చేసే తంత్రం అనమాట. దేవునికి దూరం చేసే తంత్రం. అపవాదిని ఎదిరించి నువ్వు దేవునికి లోబడి వెళ్ళి నువ్వు అనుకోండి, తర్వాత నీకు ఆనందం సంతోషం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కరిని ఉద్దేశించి చెప్పే విషయాలు కాదండి. ఎందుకంటే ఎంతోమంది వాక్యాలు మరి వింటున్నారు కాబట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ వాక్యాన్ని మీరు విని ఇంకొకరికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలి, ప్రతి ఒక్కరు కూడా పరలోకం చేరాలనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. సేవకుడు చాలా మంది ఎక్కువగా ఆత్మల భారము కలిగి ఒక వ్యక్తిని రక్షించే విధంగా వాక్యం చెబుతారండి. వ్యక్తిని దూరం చేసే విధంగా చెప్పరు. ఈ లోకంలో ఆశీర్వాదాలు నువ్వు ఆయన నీతిని మొదటి వ్యక్తితో అన్నీ ఇస్తారు. నువ్వు నీ దేహము నీ ఆత్మ నువ్వు కాపాడుకోవాలి, దేవుని దగ్గరగా ఉండాలి. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరాలి అని ఒక సేవకుడు కోరుకొని చెబుతారు. దాన్నే చాలా మంది ఏం చేస్తుంటారంటే మాకేంటి బాధ, ఏంటి ఎలా చెబుతుండో చాలా మంది అలాగే అనుకొని దేవునికి దూరం అయిపోతున్నారు. స్త్రీ అయినా పురుషుడైనా ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఈ రోజున వాక్యం విషయంలో నువ్వు నిర్లక్ష్యం చేస్తే రేపొద్దున నువ్వు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి ఎలా చేరతావు ఒక్కసారి ఆలోచించు. వాక్యం నీలో ఉంటేనే కదా. 119వ కీర్తన ఏమని చెబుతున్నారు? యవనస్తులు తొట్టుపడకుండా ఉండడానికి నీ వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకునటం వలననే కదా అని చెబుతున్నారు. అంటే వాక్యం మనలో ఉంటేనే కదా మనం జాగ్రత్తగా ఉండేది. స్త్రీ విషయంలో, పురుషుడి విషయంలో, డబ్బు విషయంలో, కుటుంబం విషయంలో, పిల్లల విషయంలో, ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలంటే మనకు వాక్యం గుర్తు రావాలి కదా. గుర్తు రావాలి అని అంటే చదవాలి కదా. చదివినప్పుడే కదా మనం దాన్ని ధ్యానించగలం. అప్పుడే కదా ఎవరైనా చెబుతున్నాడు పరిశోధించగలం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మన దేహమునకు మన ఆత్మ కావాల్సిన ఆహారం వాక్యం. వాక్యం చాలా విలువైనది. అది వెలిగిస్తుంది, బ్రతికిస్తుంది, నెమ్మదిస్తుంది, కాపాడుతుంది.
చాలా రకాలు. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ.